శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 40వ భాగము. రాముణ్ణి యువరాజుగా ఎందుకు కోరుకుంటున్నారో ప్రజలు అందరూ ముక్తకంఠంతో ఇలా తెలుపుతున్నారు. మహారాజా, శ్రీరాముడు సత్యపరాక్రముడు, ఇక్ష్వాకు వంశస్థులందరిలో మేటి ఎనదగినవాడు, అందరియందు దయగలవాడు, ప్రజలను స్వజనుల వలె ఆదరించువాడు. ఎవ్వనికైనను దుఃఖము కలిగినప్పుడు తాను కూడా వానితో సమానముగా దుఃఖపడువాడు. ఎవ్వరైనను ఉత్సవములు చేసుకొన్నప్పుడు వారిని చూచి కన్నతండ్రి వలె సంతోషించువాడు. సర్వదా నవ్వుముఖమువాడు. ఎదురుపడిన వారిని ముందుగా పలకరించువాడు. ధర్మమును విడనాడనివాడు. ఇంద్రియములను జయించినవాడు. ప్రజాపరిపాలన రీతిని చక్కగా తెలిసినవాడు. ముల్లోకములను పాలింప సమర్థుడు. అట్టి శ్రీరామునికి ఈ భూమండలమును పాలించుట పెద్ద పని కాదు. లోకాభిరాముడైన శ్రీరాముడు మాకు ప్రభువుగా ఉండుట మాకు ఆనందదాయకము. చిన్న పెద్ద, స్త్రీలు పురుషులు అను భేదము లేక రాష్ట్రములోని ప్రజలందరూ శ్రీరాముని క్షేమమునుద్దేశించి ప్రతి ఉదయమునను సాయంకాలమునను తమ ఇష్టదేవతలను ప్రార్థించుచున్నారు. శ్రీరాముడు మాకు ప్రభువైనచో అంతకంటే మాకు కావలసినదేమీయూ లేదు. కావున మేమందరము ఏకగ్రీవముగా మనవి చేయుచున్నాము. శ్రీరామునికి పట్టాభిషేకము జరిపింపవలసినదని ప్రార్థించుచున్నాము. ఈ మాటలు విని దశరథుడు మిక్కిలి సంతోషించాడు. తన అభిప్రాయం ప్రజలందరూ అంగీకరించుటయేగాక మెచ్చుకున్నారు. ఇక ఆలస్యమెందుకు అని దశరథుడు తన పురోహితులైన వశిష్ఠ వామదేవులతో అనుచున్నాడు. చైత్ర శ్రీమానయం మాసః పుణ్యః పుష్టితకాననః యౌవరాజ్యాయ రామస్య సర్వమేవోపకల్ప్యతాం. ఈ చైత్రమాసము మిక్కిలి శుభకరమైన మాసము. రాముని యవ్వరాజ్య పట్టాభిషేకమునకు కావలసిన వాటినన్నిటినీ సిద్ధము చేయండి. ఈ మాటలు విని ప్రజలు జయజయధ్వానాలు చేసినారు. ఇక జరగవలసిన ఏర్పాట్లను చేయవలెనని మంత్రివర్గ పురోహితులతో చర్చ చేశాడు. నానా దేశాధిపతులతో శోభిస్తున్న కొలువులో దశరథుడు సుమంత్రునితో రాముణ్ణి తీసుకుని రండి అని తెలిపాడు. అలా నడుచుకుంటూ వస్తున్న రాముణ్ణి చూస్తూ గంధర్వరాజ ప్రతిమం లోకే విఖ్యాత పౌరుషం దీర్ఘబాహుం మహాసత్వం మత్తమాతంగగామినం చంద్రకాంతాననం రామం అతీవ ప్రియదర్శనం రూపౌదార్యగుణైః పుంసాం దృష్టిచిత్తాపహారిణం ఘర్మాభితప్తః పార్జన్యం హ్లాదయంతమివ ప్రజా న తత్పరసమాయాంతం పశ్యమానో నరాధిపః. శ్రీరాముడు గంధర్వరాజు వలె శోభిల్లుచున్నాడు. ఆజానుబాహుడు, చూచుటకు ఎంతో ముచ్చటగా ఉన్నాడు. పురుషులను కూడా ఆకర్షింపగల మోహనాకారుడు. తన రూపము చేత వారి చూపులను, గుణముల చేత మనస్సులను అపహరించువాడు. ప్రజలకు సుఖము చేకూర్చి వారి హృదయములను రంజింపచేయువాడు. ఇలాంటి శ్రీరాముణ్ణి ఎంత చూచినను దశరథుడు తృప్తి చెందలేదు. మళ్ళీ మళ్ళీ చూడాలనే అనిపిస్తోంది. ఇలా మనము కూడా ఆ రామచంద్రుణ్ణి చూడగలమా? గమనిక: అయోధ్యకాండ మొదటి సర్గ, రెండవ సర్గ రాముని కళ్యాణ గుణాలు విస్తృతంగా వర్ణించాడు వాల్మీకి. ఈ రెండు సర్గలు పారాయణ చేయడం వలన పిల్లల్లో కూడా మంచి గుణాలు అలవడతాయని శ్రీభాష్యం అప్పలాచార్యుల వారి మాట.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.